హాయ్ అందరికీ, welcome to our YouTube channel. నేను పార్ట్ వన్లో చేసిన వీడియోలో మనము మైసమ్మ తల్లి విగ్రహము, ఇంకా బండరాయికి చెక్కి ఉన్న ఏనుగు విగ్రహము, స్వరంగ మార్గము, ఇంకా కుబేర మండపము అండ్ నాగంపాము, పడగలతో ఉన్న నాగంపాము విగ్రహము, ఇదంతా చూసాం కదా. ఇప్పుడు మిగిలిన ప్లేసెస్ని కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఈ ఈ వీడియో మొత్తం చూడండి. ఇంకా నాగు నాగంపాము విగ్రహము నుండి ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఇది రాసి పెట్టారు, కైలాస పర్వతానికి సౌతుల బావుల గుట్టకి మార్గం అని. మేము ఇప్పుడు సౌతుల బావుల దగ్గరికి వెళ్తున్నాము. వెళ్తుంటే మధ్యలో అయితే ఆ కొండకి ఈ విగ్రహం అయితే చెక్కి ఉంది. ఇది శివుడి విగ్రహం లాగా అనిపించింది మాకు. చూడండి ఒకసారి మీరు కూడా దగ్గర నుండి చూడండి. ఆ త్రిశూలము మాకైతే శివుడి విగ్రహం లాగే అనిపించింది. పసుపు కుంకుమ అన్నీ పెట్టారు. ఇంకా అక్కడ నుండి ఇంకా పైకి ఎక్కాము. హాయ్ చెప్పు బన్నీ.
Hi, how are you అను. అయ్యో నీ తలకాయ కొట్టుకున్నాడు. ఇక్కడ కూకుంటే ఎక్కువ చేస్తాను జాగ్రత్తలు.
ఇంకా మేము ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఈ స్టోన్ డిఫరెంట్గా ఉంది, కింది నుండి పై వరకు, అంటే గట్లు గట్లు లాగా ఉంది.
ఇది అసలు లొకేషన్ ఇప్పుడు నీకు కనబడుతుంది.
ఇదంతా ఎక్కాము, ఇది ఎక్కి పైకి వెళ్ళాము. మింటూ ఎక్కుతున్నాడు ఆల్రెడీ.
అన్నీ ఉంటాయి, ఇది పెద్ద చూస్తే నువ్వు పరిచయం అవుతావు.
ఇలా ఉంది.
ఇగో గిటు వచ్చి గిటు వద్దాం.
మా బన్నీ కూడా పాపం కింద మీద పడుకుంటూ ఎక్కుతున్నాడు.
నీడ కూర్చో.
పైకి అయితే ఎక్కాము. ఇక్కడ నుండి చూస్తే ఒక వ్యూ పాయింట్ కనిపిస్తుంది. అంటే చుట్టుపక్కన ఊర్లు, ఇంకా కొన్ని కొండలు అలా కనిపిస్తాయి.
డాడీ ఒకసారి ఇక్కడ ఫోటోలో చూస్తావా? విండో. హర హర మహాదేవా.
శంభో శంకర.
ఇగో.
ఇంకా ఇక్కడ నుండి అయితే వ్యూ పాయింట్ కనిపిస్తుంది చూడండి.
ఇంకా పైకి ఎక్కాము ఇక్కడ నుండి, ఈ కింద నుండి ఇంకా పైకి ఎక్కితే ఇంకా బాగా కనిపించింది వ్యూ పాయింట్. ఈ రాళ్ళన్నీ స్టెప్స్ లాగే ఉన్నాయి. ఇక్కడ నుండి పైకి ఎక్కాము. ఇది ఇంకా బాగా కనిపిస్తుంది వ్యూ పాయింట్. ఆ ప్లేస్లో వాటర్ ఉన్నాయంట అక్కడ కింద. కెమెరాతో కనిపించట్లేదు కానీ చూస్తే కనిపించింది, గ్రీన్ కలర్లో ఉన్నాయి వాటర్. ఇప్పుడు ఇటు సైడ్ చూస్తాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ చూద్దాం.
Say hi. Hi. Bunny hi. ఇటు చూడు, ఇద్దరు చెప్పాలి హాయ్ అని. బన్నీ చెప్పు హాయ్. హాయ్ చెప్పు. హాయ్.
ఇది ఆపోజిట్ సైడ్ అన్నమాట. అటు సైడ్ చూపించాను, ఇప్పుడు ఇటు సైడ్. ఇటు సైడ్ ఇట్లా కనిపిస్తుంది.
అక్కడ ఏదో ఉంది. ఇప్పుడు మేము సౌతుల బావి దగ్గరికి వెళ్తున్నాము. ఇందాక వస్తుంటే చూసాం కదా సౌతుల బావికి దారి అని. యాక్చువల్లీ ఈ కొండ పైన మూడు మంచినీటి బావిలు ఉన్నాయంట, వాటినే సౌతుల బావులు అని అంటారు. ఈ కొలంలో నీరు ఎప్పుడు ఎండిపోవంట ఈ బావులలో. ఈ బావుల లోతు ఎనిమిది నులక మంచాలంతా ఉంటుందంట. ఈ బావులనే సౌతుల బావిలని పిలుస్తారంట. జాతర టైంలో అయ్యగారు వచ్చి అందులో వాటర్ తీసి అక్కడ సౌతుల బావి దగ్గర ఒక కొండకి విగ్రహాలు ఉన్నాయి. కింద ఒక శివలింగం లాగా ఉంది. అక్కడ నీటితోటి ఆ బావిలో ఉన్న నీటితోటి అభిషేకం చేస్తారంట. మళ్ళీ ఆ నీళ్ళు ఆ బావిలోనే పడిపోతాయంట. అది కూడా చూపిస్తాను నేను. ఇది మేము పైనుండి వెళ్తున్నాము. యాక్చువల్లీ కింది నుండి కూడా వెళ్ళొచ్చు, పైనుండి కూడా వెళ్ళొచ్చు. కింది నుండి వెళ్తే మనకు ఆ శివలింగం అది కనిపిస్తుంది, పైనుండి కనిపించదు, ఓన్లీ బావిలే కనిపిస్తాయి, మూడు బావిలు. ఇక్కడైతే వెళ్తుంటే ఇలా పెట్టారు రాళ్ళని.
ఏంటిది ఇది? ఏం ప్లేస్? ఈ ప్లేస్ పేరు
సౌత్లో బాయ్ ప్లేస్. ఇది అదే ఈ పక్క పొంటి ఇట్లా పోవాలి మన కిందకి వెళ్ళి.
అట్లా నడుచుకుంటూ వస్తుంటే ఈ పైనుండి వ్యూ ఇది సౌతుల బావిది. ఒకటి రెండు మూడు, అటుపక్కన కూడా ఇంకోటి ఉంది, అది దాంట్లో ఏం లేవు. ఈ రెండు బావిలలో అయితే వాటర్ అయితే ఉన్నాయి, అన్ని చెట్లు పెరిగి ఉన్నాయి. ఆ బావికి బావికి మధ్యన గోడలాగా ఉంది. ఇది కూడా కొండనే, కొండనే బావిలాగా కట్ చేశారు.
మనం అట్లా వచ్చినా అది ఎక్కి అట్లా రావాలి.
ఏం చేస్తారు బన్నీ అక్కడ?
స్నానం చేస్తారు.
స్నానం చేస్తారా?
చూసినా అది బావి, మూడు బావిలు అది.
నువ్వు చేస్తావా స్నానం?
ఏ నేను పట్టుకో ఆయన మళ్ళీ.
ఇంకా ఇక్కడ నుండి ఈ ఈ బావులు చూసి మేము ఇంకా కిందకి దిగుతున్నాము. ఇప్పుడు కింద నుండి కూడా చూపిస్తాను ఇక్కడికి రావడానికి దారి. ఇది కింద నుండి వెళ్ళే దారి. కింద నుండి దిగి ఇక్కడ నుండి రా రావచ్చు అన్నమాట. అక్కడ కొండకి ఒక విగ్రహం చెక్కి ఉంది ఆరెంజ్ కలర్లో. ఇక్కడ కూడా చెక్కి ఉన్నాయి వినాయకుడు అండ్ ఆంజనేయ స్వామి. కింద శివలింగం అని చెప్పాను కదా, అదే శివలింగం. ఇక్కడ కింది నుండి ఈ వ్యూ ఇలా ఉంటుంది. మూడు బావిలు చూడండి. ఇది శివలింగము. ఇది కూడా రాయికే చెక్కారు. ఈ పైన ఆంజనేయుడు అండ్ వినాయకుడు ఉన్నాడు. ఇవి బావులు. అటుపక్కన ఉన్న విగ్రహాన్ని నేను క్యాప్చర్ చేయలేకపోయాను, అటు సైడ్ వెళ్ళలేదు, చెట్లు ఉన్నాయి కింద బాగా. ఇంకా రిటర్న్ అవుతుంటే ఇవి కనిపించాయి. యాక్చువల్లీ ఫారెస్ట్కి వెళ్తే ఇవి ఉంటాయి. ఇంకా వెళ్ళొచ్చి మేము ఇక్కడ కూర్చున్నాము కాసేపు. బన్ను నువ్వు ఎక్కడికి వచ్చావు? నువ్వు ఎక్కడికి వచ్చావు?
సౌత్లో బావి బావి కాడికి వచ్చాను.
ఎక్కడా?
బావి దగ్గరికి వచ్చాను అను. బావి దగ్గరికి వచ్చినాను. బావి దగ్గరికి అను. బావి వచ్చిన మేము అను. బావా వచ్చిన.
మా బన్నీని అడిగితే అలా చెప్పాడు. ఇది రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అవుతుంటే వచ్చే ప్లేస్ అన్నమాట. ఇంకా ఇక్కడ నుండి వెళ్తుంటే అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కి ఉంది కొండకి. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఇది రిటర్న్ అవుతుంటే ఇక్కడ స్టెప్స్ ఎక్కి వెళ్తే ఇటు రైట్ సైడ్ నాగపడగల నాగదేవత అది విగ్రహం ఉంటుంది. అదే దారి.
స్టెప్స్ కూడా చెక్కి పెట్టారు రాయికి. ఇదే ఆ నాగదేవత విగ్రహం ఉండేది ప్లేస్. ఇంకా ఇంతే. కిందకి వెళ్తుంటే ఇక్కడైతే ఇది రాసి ఉంది, పిఎం తర్వాత ఫారెస్ట్లోకి అనుమతి లేదని. Okay, thank you for watching our video. Please like, share and subscribe to our channel. Bye.